ఏపీలో టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చి 7 నెలలు అయింది. సార్వత్రిక ఎన్నికలకు ఇంకా చాలా దూరంలో ఉంది. అంతేకాదు, కూటమి చేతిలో అధికారం అక్షరాలా 4.5 సంవత్సరాల దాకా ఉంది. కానీ రాష్ట్రంలో చూస్తే ఆ పరిస్థితి అయితే అస్సలు కనిపించడం లేదు. ఎందువల్లంటే అధికారం నుంచి రాజకీయం, అలాగే రాజకీయం నుంచి అధికారం, ఇలా ఈ రెండు విడదీయలేని బంధంగా మారిపోయాయి. కేంద్రంలో చూస్తే మోడీ అధికారంలో ఉంటూనే ఎప్పుడు ఎన్నికల కోసం వివిధ రాష్ట్రాలలో పర్యటనలు చేస్తూ రాజకీయ సభలతో బిజీగా ఉంటారు. దీనివల్ల బీజేపీ క్యాడర్ కూడా నిరంతరం అలర్ట్ అవుతూనే ఉంటుంది. వారిలో ఆ వేడి కసి రగులుతూ ఉంటాయి. అందుకే వరుస విజయాలు బీజేపీకి దక్కుతున్నాయని రాజకీయ విశ్లేషకుల అంచనా. ఇప్పుడు ఈ సూత్రాన్ని ఏపీ రాజకీయ పార్టీలు కూడా గట్టిగా వంట పట్టించుకునే ప్రయత్నాల్లో ఉన్నట్టు కనిపిస్తోంది. కొత్త ఏడాది 2025 వచ్చేసింది. పెద్ద పండుగ సంక్రాంతి కూడా ముగిసింది. మరోవైపు రాజకీయాలు మళ్లీ వేడెక్కుతున్నాయి. వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్ జనంలోకి రావడానికి గతంలోనే ముహూర్తం ఖరారు చేసేశారు. జగన్ ప్రస్తుతం లండన్ టూర్లో ఉన్నారు. అక్కడ్నుంచి ఏపీకి రాగానే ఫిబ్రవరి మొదటి వారం నుంచి జిల్లా పర్యటనలు స్టార్ట్ అవుతాయి. ప్రతి జిల్లాలో 2 రోజుల పాటు పర్యటించేలా జగన్ తన రోడ్ మ్యాప్ రెడీ చేసుకున్నారు. ఆ మేరకు వైసీపీ యాక్షన్ ప్లాన్ కూడా సిద్ధంగా రెడీగా ఉన్నట్లు టాక్ వినిపిస్తోంది. అధికారం కోల్పోయిన జగన్ పూర్వ వైభవం కోసం జనంలోకి వస్తున్న టైంలోనే ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా జనంలోకి వెళ్లాలని ఆలోచిస్తున్నట్లు టాక్ వినిపిస్తోంది. రానున్న రోజుల్లో క్షేత్రస్థాయి పర్యటనలకు శ్రీకారం చుట్టబోతున్నారని పార్టీ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. పవన్ తన రాజకీయ జీవితంలో ఇంతకాలం విపక్ష పాత్రనే పోషిస్తూ వచ్చారు. మొదటిసారి అధికారంలో ఉంటూ జనంలోకి రావడమన్నది పవన్కి కొత్త అనుభవం. దాంతోపాటుగా ప్రజల సమస్యలను తెలుసుకుని వాటిని చేతిలో ఉన్న అధికారంతో పరిష్కరించడం ద్వారా పార్టీ విస్తరణకు, అలాగే రాజకీయంగా బలపడేందుకు లైన్ క్లియర్ చేసుకోవాలన్నది జనసేనాని ఆలోచనగా కనిపిస్తోంది అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. కట్ చేస్తే ఇప్పుడు టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ కూడా జనంలోకి రానున్నారని టాక్ వినిపిస్తోంది. పార్టీ పటిష్టత మీద దృష్టి పెట్టేందుకు సిద్ధమైన నారా లోకేష్ వచ్చే ఫిబ్రవరి నుంచి జనంలోకి వెళ్లేందుకు రోడ్ మ్యాప్ రెడీ చేసుకున్నారట. జనంలోకి వెళ్తున్న టైంలోనే క్యాడర్కు దగ్గరై పార్టీని మరింతగా పటిష్టపరచాలని ఆలోచిస్తున్నారట. ఇటు జనంతోనూ అటు క్యాడర్తోనూ సత్సంబంధాలు మరింత దృఢతరం చేసుకునే దిశలో కసరత్తు చేస్తున్నారట. ప్రభుత్వానికి పార్టీకి మధ్య కనెక్టివిటీని మరింతగా పెంచేందుకు ఈ టూర్లను ఉపయోగించాలని నారా లోకేష్ భావిస్తున్నట్లు పార్టీ వర్గాల్లో టాక్ వినిపిస్తోంది.
ఏపీ రాజకీయాలు చూస్తుంటే హాట్ హాట్గా మారబోతున్నట్లు కనిపిస్తోంది. మరికొద్ది రోజులలో ప్రతిపక్ష నేత వైసీపీ అధినేత జగన్తో పాటు డిప్యూటీ సీఎం జనసేనాని పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ ఈ ముగ్గురు నేతలు జనంలోకి రానున్నారు. కొత్త ఏడాదిలో రాజకీయం వేసవి రాకముందే హీటెక్కించే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి.